Devara movie collections గురించి వీడియోలో మాట్లాడదాం. కొంతమంది ఫేక్ కలెక్షన్స్, prabhas ముందు మీ వాడు ఎంత అని హడావుడి చేస్తున్నారు, అవన్నీ డిస్కస్ చేద్దాం. First of all movie Devara movie day 1 collections వచ్చేసి 172 crores gross ఇది. ఇంకా నెక్స్ట్ డే 2లో ఈ సినిమా 243+ crores gross వరకు కలెక్ట్ చేసింది. సో చూస్తుంటే ఇంకొక 300 నుంచి 400 కోట్లు గ్రాస్ కలెక్ట్ చేస్తే సినిమా బ్లాక్ బస్టర్ అయినట్లు లెక్క. ఒక 300 వరకు వచ్చాయంటే సూపర్ హిట్ అంతే. సినిమా మీద హైప్ రోజు రోజుకి పెరుగుతుంది. అండ్ హిందీలో కూడా కలెక్షన్స్ బాగున్నాయి. ఫస్ట్ రోజు ఈ సినిమాకి హిందీలో 3.09 crores gross వచ్చింది. సెకండ్ రోజు కూడా అదే విధంగా మెయింటైన్ అయ్యింది. ఇంకా సండే బుకింగ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి హిందీలో. సినిమా స్లో స్లోగా హిందీలో పికప్ అవుతుంది, ఇది చాలా మంచి విషయం. ఇంకా ఈ సాటర్డే అలాగే సండే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా devara సినిమాకి పండగనే చెప్పాలి. ఎటొచ్చి మండే అటు హిందీలోను ఇటు మన తెలుగులోను సినిమా నిలబడిందంటే ఇంకా లాంగ్ రన్లో సినిమా కొట్టుకెళ్ళిపోద్ది భయ్య. కలెక్షన్లు అయితే వచ్చేస్తాయి. ఎందుకంటే బుధవారమో గురువారమో అక్టోబర్ 2 ఉంది పబ్లిక్ హాలిడే. అటు నార్త్ ఇండియాలో ఖచ్చితంగా ఫాలో అయ్యే హాలిడే అది. ఆ రోజున వాళ్ళందరూ మంచి ఇదిగా బయట చోట్ల మీద పడతారనమాట. సో సినిమా అనేది వాళ్ళకి మెయిన్ ఎంటర్టైన్మెంట్ అది ఆ రోజున. మీరు గమనిస్తే లాస్ట్ ఇయర్ కూడా ఇదివరకు ముందు ప్రీవియస్ ఇయర్స్ పెద్ద పెద్ద సినిమాలన్నీ అక్టోబర్ 2ని టార్గెట్ చేస్తూ రిలీజ్ చేశారు. వార్ ఇలాంటి చాలా సినిమాలు ఉంటాయి. ఈవెన్ సినిమాకి కొంతమంది మెగా ఫ్యాన్స్ అలాగే మిగిలిన వాళ్ళు నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేస్తున్నా చాలా వరకు రివ్యూస్ అయితే సినిమా బాగానే ఉంది, అబోవ్ యావరేజ్ అని చెప్పుకొస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఫేక్ కలెక్షన్స్ గోల్ ఏంట్రా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ prabhasతో కంపారిజన్ మొదలైంది భయ్యా. ఎందుకంటే ఫేక్ కలెక్షన్స్ అనేవి ఉన్నాయి. మూవీ టీం వాళ్ళు అఫీషియల్గా 243 కోట్ల గ్రాస్ అని వేశారు. కానీ అన్అఫీషియల్గా తెలుస్తుంది ఏంటంటే సినిమా గ్రాస్ 2 రోజుల్లో కలుపుకుని 160 నుంచి 180 క్రోర్స్ మధ్య వచ్చిందట. దానికి కొంచెం ఎక్కువ వేసుకుని చెప్తున్నారు. ఈవెన్ డే 1 కూడా మరీ 172 క్రోర్స్ వరకు గ్రాస్ అయితే రాలేదు. ఒక 20 కోట్లు 10 కోట్లు ఎక్కువ వేసుకుని చెప్తున్నారు. ఇలా ఎందుకు చెప్తున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాన్స్ నుంచి ఒత్తిడి ఎక్కువగా ఉందంట మూవీ టీం ఆ ప్రొడ్యూసర్ల వాళ్ళ మీద. సో దాని గురించి అనమాట. పైగా ఒక రకమైన కాంపిటీషన్ నడుస్తుంది, మీ అందరికీ తెలిసిందే, ఎన్టీఆర్ అలాగే రామ్ చరణ్ మధ్య. సో ఆ కాంపిటీషన్ వల్ల కొంచెం గొప్పలు అయితే చెప్పుకోవాల్సి వస్తుంది. బట్ devara మూవీని అయితే తక్కువ చేయలేం, ఆ సినిమాకి మంచి కలెక్షన్స్ వస్తున్నాయి. కాకపోతే ఇక్కడ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అలాగే కొంతమంది డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళందరూ కలుసుకుని ఎక్కువ ఫిగర్స్ వేస్తున్నారు. వచ్చిన దాని మీద కొంచెం పెంచి వేయడం వల్ల prabhas ఫ్యాన్స్ వాటిని ప్రూఫ్తో సహా బయట పెట్టి అడ్డంగా బుక్ చేస్తున్నారు అన్నమాట. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. devara ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ వేసాను. devara మూవీకి ఇంత టైంలో ఒక 6 లక్షల టికెట్లు ఎన్నో బుక్ అయితే ఇంత గ్రాస్ వచ్చింది. కానీ కల్కి మూవీకి అంతే టైంలో 1.9 మిలియన్ ఎన్నో టికెట్స్ బుక్ అయ్యాయి. సో మరి కల్కి మూవీకి ఎంత గ్రాస్ వచ్చిందో చూసారు కదా. సో దానికి దీనికి ఇంత తేడా ఎందుకు? సో ఇలాంటి ప్రూఫ్స్ పెట్టి కొంచెం నవ్వుల పాలు చేస్తున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్ని. ఇది కొంచెం వరకు కరెక్టే.
ఫేక్ నెంబర్స్ అనేవి కొంచెం ఉన్నాయి, కాకపోతే మరీ అంత దారుణం అయితే కాదు. సినిమా మెల్లిమెల్లిగా పుంజుకుంటుంది అండ్ లాంగ్ రన్లో మంచి కలెక్షన్ సాధించి బ్రేక్ ఈవెన్ అవుతుంది. Devara సినిమా హిట్ అయినట్టే రాజమౌళి సెంటిమెంట్ని ఎన్టీఆర్ బ్రేక్ చేశాడు, కాలర్ ఎగరేసి మరి. ఇంకా ఇదే వీడియోలో pushpa 2 గురించి కూడా మాట్లాడదాం. ఇంకొక 2 నెలల్లో సినిమా రిలీజ్ అవబోతుంది, December 6 అనమాట. ముందు రోజే పెయిడ్ ప్రీమియర్స్ వేస్తున్నారు 9 o'clockకి. ఈవెన్ అర్ధరాత్రి షోలు కూడా కాదు, సెకండ్ షోల నుంచి మొదలు పెడుతున్నారు అనమాట. సో ఆ విధంగా చూసుకుంటే సినిమా మీద నార్త్లో పిచ్చెక్కిపోయి ఉన్నారు, ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి. Devara మూవీకి పెంచిన టికెట్ రేట్లు అలాగే ఇంత హైప్ తోటి ఇంత గ్రాస్ కుదిరిందంటే, అదే pushpa 2 movie release అయితే దీని మీద హైప్ డబల్ ట్రిపుల్ 10 టైమ్స్ ఎక్కువ ఉంటుంది. ఇంకా కలెక్షన్స్ కూడా ఫస్ట్ రోజే 500 కోట్ల నుంచి గ్రాస్ అయితే మొదలవుతుంది భయ్యా, అందులో డౌటే లేదు. ఇంకా లాంగ్ రన్లో కనీసం 1500 కోట్ల మార్కెట్ని అయితే టచ్ చేస్తుంది. ఇంకా సినిమా రిలీజ్ అయ్యాక బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిందనుకో, లాంగ్ రన్లో కలెక్షన్స్ ఎక్కడుంటాయో కనీసం ఊహించడం కూడా కష్టమే. ఈవెన్ ఇదే ప్లస్ పాయింట్ Devara part 2 కూడా యాడ్ అవుతుంది. ఇప్పుడు 2 పార్ట్స్గా చేయడం అనేది కొంచెం మంచిదే, ఎందుకంటే పార్ట్ 1 హిట్ అయ్యి మంచి హైప్ క్రియేట్ అయితే పార్ట్ 2 కోసం అందరూ ఎదురు చూస్తారు. ఇప్పుడు pushpa 2 మూవీకి ఆ అడ్వాంటేజే రాబోతుంది. ఎంతమంది pushpa 2 movie కోసం ఎదురు చూస్తున్నారు కింద కామెంట్ రాయండి.